A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లకు మరొక శుభవార్త అయితే వచ్చింది. నేను ముందే చెప్పిన వీడియోలో ఆగస్టు ఒకటవ తారీఖు నుంచి వాలంటీర్లందరూ కూడా విధులకు జాయిన్ అవుతారనేది చెప్పటం జరిగింది. కానీ ఒకటో తారీఖు అయితే జాయిన్ అవ్వట్లేదు. వాలంటీర్ల గురించి మరొక అప్డేట్ అయితే రావటం జరిగింది. ఈ వీడియోలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వాలంటీర్ల గురించి అసలు ఏం మాట్లాడుకుంటున్నారు, ఎప్పటి నుంచి విధులకు జాయిన్ చేయాలని ఆలోచిస్తున్నారో ఈ పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే దీంతో పాటుగా రాజీనామా చేసినటువంటి వాలంటీర్లను పెట్టుకుంటారా లేదా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా చెప్తాను. ఎవరైనా volunteers చూస్తున్నట్లయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే మధ్యలో మీరు కట్ చేస్తే కనుక మీకు అసలు ఏం మాట్లాడుకున్నారో క్లారిటీగా అయితే తెలియదు. అందుకని చెప్పి స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక చిన్న లైక్ చేయండి. మీరు చేసే చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాము. ఇక వివరాల్లోకి వెళ్తే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్ల గురించి మనకి రాష్ట్ర ప్రభుత్వం ఏమని ఆలోచిస్తుందో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. వాలంటీర్లు ఉంటారా, పోతారా, తీసేస్తారా అని చూసుకున్నట్లయితే వాలంటీర్లను ఎట్టి పరిస్థితుల్లో కూడా తీసివేయరు అనే ఆలోచన కావచ్చు, మాటలు కావచ్చు, మనకి ఎక్కడా కూడా కనిపించటం లేదు. అయితే ఒకటో తారీఖున జాయిన్ చేస్తాను అన్నారు, మరి ఎందుకు జాయిన్ చేయలేదు అనే ప్రశ్న అనేది మీకు వస్తుంది. కానీ దాని గురించి ఇప్పుడైతే నేను చెప్తాను. వాలంటీర్ల గురించి మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏం మాట్లాడుకుంటుంది అంటే, వాలంటీర్లకు సేవలను ఎక్కువగా అందించాలి అంటే మీ దగ్గర ఇంకా ఎక్కువ సేవలు చేయించాలి అంటే వాలంటీర్ వ్యవస్థ ఇంతకు ముందు కన్నా తక్కువగా ఉంది. కానీ అలా కాకుండా వాళ్ళ స్కిల్ని డెవలప్ చేసి వాళ్ళు ఏ పని అయితే చేయగలుగుతారో, వాళ్ళకి ఏమేమి వచ్చు అవన్నీ కూడా ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి మంచి ఉద్యోగం అనేది వాళ్ళ స్కిల్ బట్టి ఉద్యోగం అలానే ఇవ్వటం అయితే జరుగుతుంది. మనకు అందరూ వాలంటీర్లు లక్ష తొమ్మిది వేల మంది రాజీనామా అయితే చేశారు. ఇంకా మనకు మిగతా వాళ్ళైతే ఉన్నారు కదా. మీరందరిలో ప్రజెంట్ మనం చూసుకున్నట్లయితే పీజీ చేసిన వాళ్ళు అంటే వాళ్ళ స్కిల్ అయితే గమనించి వాళ్ళు ఏం చదువుకున్నారు ఒక్కొక్కటి ఒక్కొక్కరిని గమనిస్తూ వస్తుంది. ప్రజెంట్ పీజీ చేసిన వాళ్ళు ఐదు శాతం మంది వాలంటీర్లుగా పనిచేస్తున్నారు. అలాగే డిగ్రీ చేసిన వాళ్ళు ముప్పై రెండు శాతం మంది అయితే ఉన్నారు. అలానే డిప్లొమా చేసిన వాళ్ళు రెండు శాతం మంది ఉన్నారు. అలాగే ఇంటర్ చేసిన వాళ్ళు నలభై ఎనిమిది శాతం మంది అయితే ఇంటర్ చేసిన వాళ్ళైతే ఉన్నారు. అలానే టెన్త్ చదివిన వాళ్ళు పదమూడు శాతం మంది ఉన్నారు. ఇందులో వీళ్ళకి ఏజ్ అనేది ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాలలోపు ఉన్న వాళ్ళు ఇరవై ఐదు శాతం మంది అయితే ఉన్నారు. అలానే ఇరవై ఆరు నుంచి ముప్పై సంవత్సరాల లోపు వయసు కలిగిన వాళ్ళు ముప్పై నాలుగు శాతం మంది అయితే ఉన్నారు. మనకు ప్రభుత్వం అయితే ఇవన్నీ కౌంటింగ్ చేసి వీళ్ళు ఏ విధంగా పని చేయగలుగుతారో, వీళ్ళకి ఎంత స్కిల్ ఉంది, ఎంత టాలెంట్ ఉందని చెప్పి వీళ్ళందరినీ కూడా గమనించుకుంటూ వస్తున్నారు. అలాగే ముప్పై ఒకటి నుంచి ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఉన్నవారు ఇరవై ఎనిమిది శాతం మంది అయితే ఉన్నారని చెప్పేసి వాలంటీర్లు ఎంతమంది ఉన్నారు, వాళ్ళ వయసు ఏంటి, ఏం చదువుకున్నారు, ఇవన్నీ కూడా గమనించుకుంటూ వస్తున్నారు. అయితే ఇంతవరకు మనకు ఎందుకు ఇవ్వలేదు అనే డౌట్ ఇంకా మీకు కలుగుతూ ఉంటుంది. దాని గురించి మనం క్లియర్గా తెలుసుకోవాల్సిందే. అంటే గతంలో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఐదు వేల రూపాయలు అనేది వేతనం అనేది ఇస్తున్నారు. కానీ ఇప్పుడు పదివేల రూపాయలు చేశారు. కాబట్టి ఈ పదివేలు అనేది నెలకి వాలంటీర్లు అందరికీ కూడా ఇవ్వాలంటే ఇప్పుడు పదివేల రూపాయలు అనేది శాలరీ అనేది ఇస్తామని చెప్పారు. ఈ పదివేల రూపాయలు చూసుకున్నట్లయితే మనకి ఇప్పుడు సుమారుగా వచ్చేసి లక్ష యాభై మూడు వేల మంది వాలంటీర్లు అయితే ఉన్నారు. రాజీనామా చేసిన వాళ్ళు కాకుండా రాజీనామా చేయకుండా ఉన్న వాళ్ళు అన్నమాట. అలాగే రాజీనామా చేసిన వాళ్ళు లక్ష తొమ్మిది వేల మంది వాలంటీర్లు అయితే ఉన్నారు. కనుక ప్రజెంట్ చూసుకున్నట్లయితే వెయ్యి ఎనిమిది వందల నలభై కోట్లు వాలంటీర్లకు ప్రతి నెల జీతం అయితే డబ్బులు అనేవి ఇవ్వాల్సి ఉంటుంది. ఇవన్నీ లెక్కలు కూడా ఆలోచిస్తున్నారనమాట. అందుకని చెప్పి వాలంటీర్లకు స్కిల్స్ పెంచి వీళ్ళ ద్వారా ఇంకా ఇంకా వర్క్ అనేది ఎక్కువగా చేయించాలి అనే ఆలోచనలో అయితే ఆలోచిస్తున్నారు. అంతేకాని వాలంటీర్లు ఉంటారా ఉండరా అని చెప్పి ఎవరూ కూడా బాధపడవద్దు. మరి మాకు శాలరీల గురించి వీళ్ళు ఏం పని చేశారు వెయ్యము అనే టాక్ అనేది వచ్చింది. అవి కూడా వేస్ట్ మాటలే. మీరు కొత్తగా జాయిన్ అయ్యేంత వరకు మీకు ఐదు వేల రూపాయలు అనేది గౌరవ వేతనం ఎవరికైతే రావాలో ప్రతి ఒక్కరికి కూడా ఆ డబ్బులు అనేవి పడతాయి, ఖచ్చితంగా పడతాయి. అలాగే మీరు జాయిన్ అయిన దగ్గర నుంచి పదివేల రూపాయల శాలరీ అనేది వస్తుంది. శాలరీ గురించి అన్నమాట డీటెయిల్స్. మీరు సోషల్ మీడియాలో ఎన్నో రకాల న్యూస్ అయితే స్ప్రెడ్ అవుతాయి. ఎవరు ఏది చెప్పినా అవన్నీ వినేసి భయపడకూడదు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రభుత్వం మాట ఇచ్చింది ఖచ్చితంగా దాన్ని అయితే నెరవేరుస్తారు. ఈ ఒకటి గుర్తుపెట్టుకుంటే చాలు, మీరు భయపడాల్సిన అవసరం అయితే లేదు. అలాగే రాజీనామా చేసినటువంటి వాలంటీర్ల పరిస్థితి ఏంటి, వాళ్ళని తీసుకుంటారా అంటే తీసుకునే అవకాశాలు అయితే కొంచెం కొంచెంగానే కనిపిస్తున్నాయి. ఎందుకంటే చాలా దగ్గరలో పూర్తిగా వాలంటీర్లు అయితే రాజీనామా చేశారు. అలాంటి దగ్గర కొత్తగా పెట్టుకునే అవకాశాలు అయితే లేవు. రాజీనామా చేసిన వాళ్ళను డిగ్రీ అలా చదివి ఉన్న వాళ్ళను తీసుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే దీంతో పాటుగా ఎవరైతే టీడీపీ నేతలు టీడీపీకి సంబంధించి సానుకూలంగా ఉండే వాళ్ళు ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళని తీసుకుంటారు. తీసుకునే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. నెక్స్ట్ రాబోయే క్యాబినెట్ మీటింగ్లో మెయిన్గా మాట్లాడుకోబోయే ఈ మ్యాటర్ ఏంటంటే వాలంటీర్ల గురించి. ఆ మీటింగ్లో మీకు ఎప్పటి నుంచి విధులకు జాయిన్ అవుతారు, అలాగే ఎప్పటి నుంచి మీకు ట్రైనింగ్ అనేది ఇస్తారు, అసలు మీకు ట్రైనింగ్ ఎక్కడ ఏర్పాటు చేస్తారు, ఈ డిస్కషన్ అయితే అక్కడ జరుగుతుంది. నెక్స్ట్ క్యాబినెట్ మీటింగ్ తర్వాత మీరు విధుల్లోకి జాయిన్ అవుతారు. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.